మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
భట్టి విక్రమార్క గారికి మరియు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు స్థానిక మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు మన కరీంనగర్ జిల్లా మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరి మంత్రులకు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు, ప్రతి ఒక్కరికి, ఉభయ సభలలో ఆమోదం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రాజీవ్ వికాస్ యోజన 1,00,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయల వరకు విద్యా అర్హత ఉండి జాబులు లేకపోయినా విద్యార్థులకు మన గవర్నమెంట్, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు రాహుల్ గాంధీ గారు ఈ అవకాశాన్ని కల్పించారు. కావున ప్రతి ఒక్కరు, 10వ తరగతి ఉత్తీర్ణులైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇప్పుడు అప్లై చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నా. ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం మండలం నుండి వివిధ గ్రామాల నుంచి విచ్చేసి మరి మండల కేంద్రమైన ఇబ్రహీంపట్నంలో మనము ఇవాళ చరిత్రాత్మకమైన ఘటన ఇది. యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని బీసీలకు 42% రిజర్వేషన్ కానివ్వండి, ఎస్సీ వర్గీకరణ కానివ్వండి, ఈ రెండు ఎక్కడ కూడా జరగలేదు. మరి ఆనాడు సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఎంతో సాహసం చేసి మరి ఇవాళ 42% బీసీలకు మరి ఎస్సీ వర్గీకరణ చేసి నా మొదటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం. అలాంటి గొప్ప నిర్ణయాన్ని సాహసం చేసిన మన ముఖ్యమంత్రి గారు, మరి పిసిసి అధ్యక్షులు, మొత్తం యావత్ మంత్రివర్గము, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు, అదేవిధంగా సబ్ కమిటీ చైర్మన్ మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మరి బిల్లు ప్రవేశపెట్టిన మన ఏది సభలో మన దామోదర్ రాజనరసింహ గారు, ప్రతి ఒక్కరూ మరి దీన్ని సాహసం చేసి, ఎందుకంటే ఎవ్వరు కూడా ఏ రాష్ట్రం గతంలో బీహార్ రాష్ట్రం చేస్తామని చెప్పింది, టేబుల్ కాలేదు. ఇవాళ ఈ రెండు బిల్స్ను ఉభయ సభల్లో ఆమోదం తెలిపి మరి రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చిన హామీకి కట్టుబడి ఆనాడు రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర తర్వాత కామారెడ్డి బహిరంగ సభలో ఆనాటి పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు పిసిసి ప్రెసిడెంట్. ఆనాడు కామారెడ్డి సభలో మరి బీసీ డిక్లరేషన్ మరి చదవడం, మహేష్ కుమార్ గారు చదవడం, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా దీన్ని ఆమోదిస్తామని చెప్పడం, మరి మా అధికారంలోకి వచ్చిన 15 నెలల లోపటనే మరి ఈరోజు ఈ బీసీకి 42% రిజర్వేషన్ కానివ్వండి, అదే ఎస్సీ వర్గీకరణ, ఈ రెండు కూడా ఆమోదం తెలపడం ఎంతో సంతోషకరం. ఇంతకుముందు మిత్రులు దేవేందర్ గారు చెప్పినట్టు ఇక్కడ ఇబ్రహీంపట్నం మండలంలో అత్యధికంగా బీసీ వర్గాలు ఉన్నాయి. ఈ బీసీ వర్గాలకు ఇప్పుడు కాదు, ఇప్పుడు 42% రిజర్వేషన్లు ఉద్యోగంలో కానివ్వండి, ఉపాధిలో కానివ్వండి, అదేవిధంగా ఎడ్యుకేషన్లో కానివ్వండి, ప్రతి దాంట్లో మరి 42% పార్టీల, రాజకీయ పార్టీలకు మన పార్టీ ఇస్తామని తెలియజేసినందుకు మరి నేను కోరుట్ల నియోజకవర్గ పక్షాన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారికి, మన కరీంనగర్ ముద్దుబిడ్డ ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఆనాటి పార్లమెంట్ సభ్యులు మరి పొన్నం ప్రభాకర్ గారికి, మరి ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, మరి శ్రీధర్ బాబు గారికి, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉపసంఘంలో ఒక ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఎమ్మెల్యే దీనికి ఆమోదం తెలుపుతారు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వారికి కూడా నేను కోరుట్ల నియోజకవర్గ పక్షాన మరి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీరు ఈ 42% రిజర్వేషన్ తోటి రాబోయే కాలానికి ఎవరైతే బీసీలు ఉన్నారో ఇవాళ రాబోయే కాలానికి మీ పిల్లల భవిష్యత్తు 42% అంటే ఆషామాషి కాదు. ఇలా ప్రతి దాంట్లో ఉద్యోగాలలో పోనీ ప్రతి దాంట్లో మీకు రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నారు. ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఎడ్యుకేషన్లో 42% కూడా వస్తూ ఉందంటే మన బీసీ బిడ్డలు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి కూడా ఈ రిజర్వేషన్ ద్వారా పెద్ద ఎత్తున మరి పై స్థానానికి పోవాలన్న ఉద్దేశంతో మరి రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని తీసుకున్నందుకు మనం కోరుట్ల నియోజకవర్గ పక్షాన వారికి పిసిసి అధ్యక్షులకు మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అది కాకుండా ఇంతకుముందు మన మండల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పడం జరిగింది. యువ వికాసం కింద మనం నిరుద్యోగ ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పిస్తామని మరి ఆనాడు మనము ఎలక్షన్ల హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని మనం నిలబెట్టుకునేందుకు మరి ఈరోజు అది అమలు చేస్తా ఉన్నాం. మీరు ఎవరైతే 10th pass అయి నిరుద్యోగస్తులు ఉన్నారో ఉపాధి కోసం 1,00,000 నుండి 2 లక్షలు, 3 లక్షల రూపాయల వరకు మీరు అప్లై చేసుకోండి. చాలా మంది కూడా ఈ ప్రభుత్వం చెప్తా ఉన్నది, ఉపాధి నిజంగా అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఈ 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు ఎందులో వాళ్ళకు అవకాశం ఉంటుందో దాంట్లో కల్పించే బాధ్యత కూడా నేను కోరుట్ల నియోజకవర్గ పక్షాన, ఈ ముఖ్యంగా ఇబ్రహీంపట్నం మండల పక్షాన నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ, యువత కూడా ఎంతో మంచి అవకాశం కల్పిస్తా ఉన్నది ప్రభుత్వం. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఇచ్చిన మాటలకు ఎప్పుడు కూడా కట్టుబడి లేదు. మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అండగా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారు మరి నిరూపిస్తా ఉన్నారు, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఈ రాష్ట్రాన్ని. మీరు చూస్తా ఉన్నారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నైతే అమలు అవుతా ఉన్నాయో దయచేసి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా, మీరు ప్రతి గ్రామానికి వెళ్ళండి. మరి ఇవాళ మనము బీసీలకు ఇచ్చిన 42% రిజర్వేషన్ ప్రతి గ్రామంలో ఫ్లెక్స్లు పెట్టండి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను, ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేస్తూ ఉన్నదో మనం ప్రజలందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంత అయినా ఉన్నది. గడప గడపకి వెళ్ళండి, మనం పోస్టర్లు కొట్టిద్దాం, పాంప్లెట్లు కొట్టిద్దాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ 42% మందికి ఎంతో లాభం చేకూరుతుంది. మనం ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు, ఇవాళ మహిళలందరూ ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పించినాం. మరి ఇవాళ వాళ్ళు వాళ్ళ ఇంకా ఆడబిడ్డను చూసుకుందామన్నా, వాళ్ళ బిడ్డలను ఇక్కడ హైదరాబాద్లో చదువుకుంటే కలుద్దామన్నా, మరి తీర్థయాత్రలకు వెళ్దామనుకుంటే వాళ్ళు ఉచితంగా బస్సులో ప్రయాణిస్తూ ఉన్నారు. మరి ఇలా వాళ్ళ టికెట్ ఇవ్వడం లేదు.
అలాంటిది ఇవాళ వాళ్ళందరూ ఉచితంగా ప్రయాణిస్తూ ఉన్నారు. ఒకవేళ మనం ఇచ్చిన హామీని నెరవేరకపోతే ఒక్కొక్కరికి దాదాపు ప్రతి కుటుంబంలో 5,000 రూపాయలు ఖర్చు వచ్చేది ఉంది. అలాంటి ఖర్చును ప్రభుత్వం భరిస్తూ ఉండదు. అంటే దయచేసి ఆలోచించండి మహిళా సోదరి మందారా, మీకు ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా, మీరు ఇవాళ తిరుపతి పోతే, మీరు యాదగిరి పోయినా, మీరు ధర్మపురికి పోయినా, వేములవాడకు పోయినా, మీరు మహిళలందరూ కూడా ఉచితంగా వెళ్తూ ఉన్నారు. అదే టికెట్ పెట్టుకుంటే మీ మీద భారం పడేది. మరి అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం ప్రతి ఇంటికి. మరి 500 రూపాయల సిలిండర్ ఇస్తా ఉన్నాం. మనం చెప్పిన హామీలు ఎంత వీలైతే అన్ని నెరవేర్చినాం. దానికి అదనంగా చాలా మందికి రుణమాఫీ, మరి భారతదేశ చరిత్రలో 21,000 కోట్లు మరి ఏ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఒక్కసారి మాఫీ చేయలేదు. దయచేసి మనం రైతు సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మనము ప్రచారం చేస్తా 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి కొంతమందికి రాలేదు, వాటికి కూడా చెప్తాం. దానికి డేట్ కూడా మన ముఖ్యమంత్రి గారు వారి ప్రసంగము చెప్పినారు. ఎప్పుడైతే మనం డిసెంబర్ 23 మనం అధికారంలోకి వచ్చినాం, అప్పటి నుంచి 18లో ఉన్న వాళ్ళు 2 లక్షల లోపల ఉన్న వాళ్ళకే ఆ 5 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రుణమాఫీ జరగడం అయింది. ఇవాళ మా మండలాధ్యక్షులు మాజీ ఎంపీపీ మన దేవేందర్ గారిని అడిగిన తనకు 1,52,000 రూపాయల రుణమాఫీ జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఎస్ఎస్ఎల్ గంగాధర్ గారిని కూడా అడిగిన వారు కూడా రుణమాఫీ 1,50,000, 1,80,000 రూపాయల రుణమాఫీ అయిందని. రమేష్ ఉన్నాడు యామాపూర్, అతనికి కూడా రుణమాఫీ జరిగిందని చెప్తాము. చాలా మందికి రుణమాఫీ జరిగింది. కాకపోతే ప్రతిపక్షాలు మనం చేస్తున్న అభివృద్ధిని ఓర్చుకోలేక మళ్ళా మేము గెలవము, మళ్ళా మా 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 కనుమరుగైపోతామని బురద జల్లే విధంగా రుణమాఫీ రాలేదు. కరువు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. కరువు ఎట్లా వచ్చిందయ్యా బాబు? మీరు కట్టిన కాళేశ్వరం, మేము కట్టిన ప్రాజెక్టులు కొన్ని వందల సంవత్సరాల నుంచి మన భారతదేశ చరిత్రలో ఏ కాంగ్రెస్ పార్టీ కట్టిన ఏ ప్రాజెక్టు కూడా కనీసం ఇంతవరకు ఎలాంటి చెక్కు చెదరకుండా ఉన్నది. ఇవాళ మీరు కట్టిన కాళేశ్వరం కట్టినాక 3 సంవత్సరాలకే కుప్పకూలింది. ఇవాళ దాన్ని కాంగ్రెస్ ఇక కరువు వచ్చిందంట. కాళేశ్వరం లేకుండా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు 27 లక్షల ఏది ఎకరాలకు కాళేశ్వరం లేకుండా సాగు నడిపించి ఇవాళ కూడా అన్ని ప్రాజెక్టులలో నీళ్లు ఉన్నాయి. ఇవాళ కూడా ఇంత ఎండాకాలం కూడా రైతులందరూ కూడా మరి పంటలకు నీళ్లు అందిస్తున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీ కానీ మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
నరసింహారావు గారి నాయకత్వం, నరసింహారావు గారి నాయకత్వం, నరసింహారావు గారి నాయకత్వం. జై జువ్వాడి, జై జువ్వాడి.
అదేవిధంగా మనందరం కూడా ఇన్ని గ్రామాల నుంచి వచ్చినారు. ఇవాళ 41 డిగ్రీ టెంపరేచర్లో కూడా ఇవాళ మనం ఎండలో ఉండి ఇలా సంబరాలు చేసుకుంటున్నామంటే ఎంతో సంతోషకరమైనది. ఇంత మండు ఎండల్లో కూడా మీరు అందరూ వచ్చినందుకు మీరందరూ కూడా ప్రతి ఊరి నుంచి వచ్చిన మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, రైతులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి మనందరం కూడా ప్రతి విలేజ్లో మీరు ఫ్లెక్స్ నిర్వహించండి. 42% మనం బీసీలకు ఇచ్చినట్టు ప్రతి గ్రామంలో ఫ్లెక్స్ ఏర్పాటు చేయాలి. మరి అదే విధంగా ఎస్సీ వర్గీకరణ గురించి కూడా ఎక్కడైతే ప్రతి గ్రామంలో ఈ రెండు సపరేట్ ఫ్లెక్సీ చేసి, అదేవిధంగా యువ వికాసం కింద ఏదైతే మనం హామీ ఇచ్చినామో దాన్ని కూడా మనం ఏర్పాటు చేసి మన హామీలను కూడా ప్రతి గ్రామంలో ఇంటింటికి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి సంబరాలు అన్ని గ్రామాలలో ఇక్కడ ఉన్న గ్రామాధ్యక్షులు కానివ్వండి, మండలాధ్యక్షుని బాధ్యతగా ఇక్కడ ఉన్న పాత నాయకులు అందరూ ఎక్స్ ఎంపీపీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, ఇక్కడ పట్టణంలో పెద్ద నాయకులు సుగుణాకర్ అందరూ కూడా అన్ని వాడవాడకు అన్ని గ్రామాల్లో కూడా మనం ఇలాంటి సంబరాలు చేసుకొని మరి మనం నిజంగా కాంగ్రెస్ పార్టీ ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మరి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి మన కరీంనగర్ ముద్దుబిడ్డ మరి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా మరి దామోదర్ రాజనరసింహ గారికి, భట్టి విక్రమార్క గారికి, ప్రతి ఒక్కరికి మన అందరం కూడా ఇలా పాలాభిషేకం కాంగ్రెస్ పార్టీ అంత గొప్పటి నిర్ణయం, సాహసమైన నిర్ణయం. భారతదేశం ఇండిపెండెన్స్ స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రం కూడా తీసుకోని నిర్ణయాన్ని అంత గొప్ప సాహసం చేసిన మన ముఖ్యమంత్రి గారికి మనం పాలాభిషేకం చేసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. వారందరికీ వారు చేసిన గొప్ప కార్యక్రమాలను మనము ప్రతి గ్రామాల్లో తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా మనము ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో మరి మనం పాలాభిషేకం మనందరం కలిసి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.